హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. ఈరోజు వీడియోలో మనం చూసే కలెక్షన్ అంతా కూడా మిక్స్డ్ కలెక్షన్స్ అండి. సారీస్ అయితే చాలా బాగుంటాయి. క్లియరెన్స్ సేల్ ప్రైజెస్లో ఉండే సారీస్ అండి. టోటల్గా మనకి స్టాక్ అయితే క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాము. ఆ వీడియోలో భాగంగానే మనకి ఈ సారీస్ కూడా చూపించడం జరుగుతుంది. ఇవి వచ్చేసరికి మనకి విస్కోస్ టెక్స్చర్తో వస్తుందండి. డోలా, ప్రీమియం క్వాలిటీ డోలా వస్తుంది. మూంగా అనుకున్న మనం విస్కోస్ అనుకున్న ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా బాగుంటుందండి. మనకి శారీ వచ్చేసరికి పళ్ళు విధంగా చిట్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ కాన్సెప్టేనండి. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్రతి చీరలో కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు ఇస్తారు. కలర్ కాంబినేషన్ కానీ శారీ ఫీల్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. మెటీరియల్ వైజ్గా ప్రీమియం రేంజ్ మెటీరియల్ వస్తుందండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి ఇంగ్లీష్ కలర్ అండి. ఇవి మనకి మిస్టేక్ శారీస్లోనే మీరు మార్కెట్ ప్రైస్ చాలానే చూస్తున్నారు. ఇది మిస్టేక్ రాదండి. ప్రతి చీర కూడా మనకి మిస్టేక్ లేకుండానే ఉంటాయి. ఫ్రెష్ మిక్స్లు అండి శారీస్ వచ్చేసరికి. పళ్ళులు చిట్ పళ్ళులు ఉంటాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు. మనకి నచ్చినటువంటి బ్లౌజ్ అయినా పేరప్ చేయొచ్చు, లేదా శారీలో వచ్చే బ్లౌజ్ అయినా మీకు యూజ్ఫుల్గానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. శారీ ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 1099లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. మీకు పన్నాలు పెద్ద పన్నాలు వస్తాయి. డిఫెక్ట్లు ఉన్న శారీసే మనకి ఈ ప్రైజెస్లో సేల్ అవుతున్నాయండి. ప్యూర్ మూంగాలు ఉంటాయండి. లైట్ వెయిటెడ్, చాలా క్లాసీగా ఉంటుంది కలెక్షన్ అయితే. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజులు కాంట్రాస్ట్, డ్యామేజ్లు ఉండవండి చీరల్లో. ఇది డ్యామేజ్ ప్రొడక్ట్ కాదు. మనకి మార్కెట్ ప్రైస్ 1399 అలా సేల్ అయ్యేటటువంటి మనకి శారీస్ వితౌట్ బ్లౌజుల్లోనే మనకి మిస్టేక్లో సేల్ అవుతున్నాయండి. అలాంటిది బ్లౌజులు ఉంటాయి, మిస్టేక్ ఉండదు. 1099 అండి sari price. Shipping also free. మీరు సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే పంపిస్తాము. ఈ కలర్ వీడియోకంతా క్యాప్చర్ అవ్వదు కానీ మనకి కలర్ చాలా బాగుంటుందండి. పళ్ళు చిట్ పళ్ళు, శారీ ఆల్ ఓవర్ అంతా ఇదే విధంగా వస్తుంది. పన్నాలు పెద్ద పన్నాలు ఉంటాయండి. బ్లౌజులు వచ్చేసరికి మనకి ప్రతి చీరకి కూడా కాంట్రాస్ట్ వస్తుంది. శారీలో బ్లౌజ్ అయినా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదు మీకు నచ్చినటువంటి బ్లౌజ్ అయినా కూడా పేరప్ చేయండి అండి. శారీ ఇంకా బాగుంటుంది. 1099 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, చంద్రకాంత కలర్ కంటే కూడా మనకి ఇంకా ఒక ఇంత డార్క్నెస్ ఉంటుంది కలర్ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ అండి. బార్డర్స్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది మనకి. శారీ అంతా కూడా జరీ కాన్సెప్ట్లలోనే వస్తుంది. పై వైపున వచ్చేసరికి చిన్న బార్డర్. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా చిట్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ప్యూర్ క్వాలిటీ ఉంటాయండి. అలాగే మనకి ప్యూర్ జరీ వస్తుంది. లైట్ వెయిటెడ్ శారీస్, మిస్టేక్స్ ఉండవండి. పెట్టుబడులకైనా బాగుంటాయి శారీస్, వేర్ చేయటం కోసమైనా బాగుంటాయి. పూజలకి వ్రతాలకి మీరు ఎలా అయినా యూజ్ చేయొచ్చు. మనకి కలెక్షన్ అయితే 1099 అండి sari price. Shipping also free. Pure material ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ అండి శారీ. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా జరీ లైన్స్, పెద్ద పన్నాలు వస్తాయండి చీరలు. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్, ప్యూర్ విస్కోస్ బ్లౌజే ఉంటుంది. మనం స్టిచ్ చేయించుకునే విధంగానే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది.
చీరలు వచ్చేసరికి పెద్ద పన్నాలు, అలాగే మనకి విడుతులు కూడా బాగుంటాయండి. బ్లౌజ్ 80 పాయింట్స్ ఉంటుంది. శారీ వచ్చేసరికి 5.5 ఎబోవే తప్ప 5.5కి తక్కువే ఉండదు. పెసరపచ్చ అండి, మంచి రేర్ కలర్ కాంబినేషన్, క్లాసీగా ఉంటుంది శారీ. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. పై వైపున చిన్న బార్డర్, బ్లౌజ్ కాంట్రాస్ట్. బ్లౌజులు కూడా మనకి మ్యాచ్ అయ్యే విధంగానే ఉన్నాయండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. 1099 అండి శారీ ప్రైస్. మిస్టేక్స్ ఉండవండి, ఇది మిస్టేక్ గ్రేడియేషన్ కాదు, స్టాక్ మిస్టేక్లు అయితే ఉండవు చీరల్లో. ఈ కలర్ వచ్చేసరికి మనకి కొంచెం డిఫరెంట్ అండి. కలర్ మాత్రం చాలా బాగుంటుంది. నెమలికంఠం కలర్, ఆల్ ఓవర్ చెక్స్ అండి. మనకి ఇట్లా లైన్స్ అయితే వస్తుంది. పై వైపున వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు చిట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి చంద్రకాంత కలర్ తోటి బ్లౌజ్. 1099 అండి sari price, shipping also free. Collection మాత్రం చాలా బాగుంటుందండి. ప్యూర్ మెటీరియల్స్ వస్తాయి. వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఛానల్లో ఎటువంటి వీడియో అవ్వచ్చు, లైవ్ అవ్వచ్చు, పోస్టింగ్ రాగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. ఆల్ ఓవర్ అంతా చెక్స్ ప్యాటర్న్, పై వైపున వచ్చేసి చిన్న బార్డర్, పళ్ళు చిట్ పళ్ళు. మంచి టజల్స్ పేరప్ చేసుకుంటే శారీ ఇంకా బాగుంటుంది. ఇది శారీ అండి. లైట్ వెయిట్లు అండి, కంఫర్టబుల్గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసరికి. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్తో బ్లౌజ్ అయితే ఇస్తారు. ఇది బ్లౌజ్ పోర్షన్. 1099 అండి sari price, shipping also free. ఈ కలర్ కూడా బాగుంటుందండి, పెసరపచ్చండి. లైన్స్ వస్తాయి. ఇందాక చీరకి ఈ చీరకి వేరియేషన్ చూడొచ్చు. డిజైన్స్ ప్రతిసారి కూడా మనకి ప్రతి చీర డిజైన్ వేరియేషన్ ఉంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. 1099 అండి sari price, shipping also free. 1099 రూపాయల్లో చీర అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఫ్రీ షిప్పింగే పంపిస్తాము. ఆల్ ఓవర్ జరీ అండి, కనిపించే ప్రతిదీ కూడా జరీనే ఉంటుంది, ప్రింట్లేవి కాదండి శారీస్లో. కంప్లీట్గా zari concepted saris. Next one అండి, మంచి red colour sari, all over zari అనేది ఈ విధంగా వస్తుంది. పై వైపున వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ ఉంటుంది. పళ్ళు చిట్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇస్తారు, బ్లూ కలర్ తోటి కాంట్రాస్ట్ బ్లౌజ్. మీకు నచ్చితే శారీలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించేయచ్చు, లేదు మన దగ్గర ఏ మగ్గం వర్క్ బ్లౌజ్ అవ్వచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్ అవ్వచ్చు, మనకు నచ్చినటువంటి బ్లౌజ్ పేరప్ చేసినా కూడా శారీ బాగుంటుంది. ఇది శారీ 1099 అండి sari price, shipping also free అండి. నెక్స్ట్ వన్ అండి, లావెండర్ కలర్ చాలా బాగుంటుంది. మ్యాటీ షేడ్లో వస్తుందండి లావెండర్ కూడా. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. పై వైపున చిన్న బార్డర్, కింద వైపున వచ్చేసి కూడా మనకి బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ అంతా వీవింగ్ అండి. ఇది బ్లౌజ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. 1099 అండి శారీ ప్రైస్. 1099 రూపాయల చీర అయితే అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. కలర్ వీడియో క్యాప్చర్ అవ్వట్లేదు కానీ కలర్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇంకా ఎక్సలెంట్ అండి. శారీ మీదకి బ్లౌజ్ పేరప్ ఇచ్చేసినా శారీ బాగుంటుంది, లేదు మీకు నచ్చినటువంటి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసినా కూడా బాగుంటుంది. ఇది శారీ 1099 అండి sari price, shipping also free అండి.
1099లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది with free shipping. Next one అండి, మంచి English colour sari. Colour combination బాగుంటుంది. చాక్లెట్ కలర్లోనే కొంచెం డిఫరెన్స్, ఇంగ్లీష్ కలర్ అండి కలర్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, చిట్ పళ్ళు. రిమైనింగ్ శారీ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో ఉంటుందండి బ్లౌజ్. 1099 అండి శారీ ప్రైస్. షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుందండి. 1099 శారీ ప్రైస్. ఇది డార్క్ వైలెట్ పర్పుల్ అండి. నెక్స్ట్ వన్ ఇందాక చూసింది మనకి లావెండర్లో పర్పుల్, ఇది వచ్చేసరికి డార్క్ వైన్, మనకి డార్క్ వస్తుందండి, వైలెట్ పర్పుల్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. కాంట్రాస్ట్ సంపెంగ కలర్ తోటి బ్లౌజ్. కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా జరీ ఉంటుందండి. బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. 1099 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, ice blue colour. Colour combination చాలా బాగుంటుంది. ప్రజెంట్ మనకి ట్రెండింగ్ కలర్ అని కూడా అనొచ్చు. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఇచ్చారు. కనకాంబరం కలర్ కంటే కూడా ఇంకా ఒక ఇంత డార్క్నెస్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే విధంగా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఫ్లోరల్. ఎక్సలెంట్ అండి. మనకి ఇక్కడ వరకు అయితే ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. 1099 అండి. నెక్స్ట్ చూపించేవన్నీ కూడా మనకి డోలా డిజిటల్ శారీస్. ఒక 4 to 5 pieces ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం అల్టిమేట్ అండి, చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. మనకి ప్రీమియం రేంజ్ మెటీరియల్ వస్తుంది. ప్యూర్ డోలా అండి. కంప్లీట్గా మనకి ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ అనేది ఉంటుంది. బార్డర్స్ వచ్చేసరికి ఈ విధంగా వస్తాయి. ఇది పళ్ళు పోర్షన్ అండి. డిఫెక్ట్స్ ఉండవు. మిస్ మ్యాచ్ బ్లౌజ్ వచ్చిందండి శారీలో. 99% ఏంటంటే శారీలో మనకి మిస్టేక్ కానీ మిస్ప్రింట్లు కానీ ఏమి ఉండవు. బ్లౌజులు మాత్రమే మిస్ మ్యాచ్లు ఉన్నాయి. మీకు నచ్చితే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోండి, లేదు అనుకుంటే మీకు నచ్చినటువంటి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేయండి, శారీ ఇంకా బాగుంటుంది. 1499 అండి sari price. Shipping also free. Next one అండి, ఎక్సలెంట్ శారీ అండి. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ చాలా బాగుంటుంది. మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా రిచ్ జరీ పళ్ళు అనేది వస్తుందండి. బ్లౌజులు మాత్రం మిస్ మ్యాచ్ వచ్చాయి. ఈ శారీ పర్పస్ మీకు యూజ్ఫుల్గానే ఉంటుంది. కాకపోతే మనం మంచి కాంట్రాస్ట్ బ్లూ కలర్ తోటి పేరప్ చేసుకుంటే శారీ ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. 1499 అండి sari price. Shipping also free. Premium range materials అండి. నెక్స్ట్ వన్ అండి, కలర్ చాలా బాగుంటుంది. ఇలాచీ గ్రీన్లో మనకి కొంచెం డిఫరెన్స్. మంచి గ్రీన్ కలర్ శారీ. పై వైపున వచ్చేసరికి బార్డర్ ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లోరల్ వస్తుందండి. చక్కగా ఫ్లోరల్ ఉంటుంది. అలాగే మనకి వీవింగ్ బొటాస్ వస్తాయి. ఇది పళ్ళు అండి. మీకు బ్యాక్ సైడ్ వీవింగ్ చూడొచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. శారీలో సేమ్ బ్లౌజే ఉంది శారీకి తగ్గట్లుగానే. 1499 అండి శారీ ప్రైస్. 1499 రూపాయల్లో చీర అయితే అవైలబుల్గా ఉందండి. షిప్పింగ్ కూడా ఫ్రీనే పంపిస్తాము. ఫ్యాబ్రిక్ ఫీల్ కోసమైనా శారీ తీసుకోవచ్చు. ప్రీమియం రేంజ్ మెటీరియల్ వస్తుంది. ఈ చీర ఇంకా బాగుంటుందండి. శారీకి మీకు నచ్చినట్లుగా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ ఇవ్వండి, శారీ బాగుంటుంది. ఇది పళ్ళు. బ్యాక్ సైడ్ కూడా మనకి వీవింగ్ అనేది ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి మిస్ మ్యాచ్ బ్లౌజ్. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. 1499లో శారీ అయితే అవైలబుల్గా ఉందండి. Shipping also free.
ఈ శారీ కూడా వన్ లాస్ట్ పీస్ అండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. మంచి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. బ్యాక్ సైడ్ వీవింగ్, అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ శారీకి తగ్గట్టుగానే శారీలో బ్లౌజే ఉంటుంది. 1499 అండి sari price, shipping also free. Next one అండి, వచ్చేసరికి ఫ్యాబ్రిక్స్ మనకి 1799, 1899లో సేల్ చేసేటటువంటి శారీస్ అండి. ఇటాలియన్ టిష్యూస్ అంటారు, ఇటాలియన్ క్రేప్ అంటున్నారు. మనకి డోలాలో ప్రీమియం రేంజ్ అనుకోవచ్చు. కంప్లీట్గా జరీ వీవింగ్స్ అండి. శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ప్రీమియం రేంజ్ మెటీరియల్ వస్తుంది. టుడే ఎపిసోడ్ మనకి ఆఫర్ ప్రైస్ అండి. శారీలో మిస్టేక్స్ ఏమి ఉండవు, బ్లౌజులు మిస్ మ్యాచ్లు వస్తాయండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. బ్యాక్ సైడ్ జరీ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. శారీ మీదకి మీకు యూస్ చేసే విధంగా ఉంటుంది. లేదు మీకు నచ్చినట్లుగా కాంట్రాస్ట్ అయితే పేరప్ చేయండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్లో శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 1399 అండి sari price, shipping also free. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే చేయండి. నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలర్, 1399 అండి శారీ ప్రైస్. బాటిల్ గ్రీన్లో ఒక ఇంత డార్క్నెస్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ ఇస్తారు. శారీలో బ్లౌజ్ మీకు నచ్చితే పేరప్ ఇవ్వండి, లేదా మీకు నచ్చినటువంటి మంచి వర్క్ బ్లౌజ్ పేరప్ చేయండి. పచ్చి మామిడి రంగు అండి. కలర్ మాత్రం చాలా బాగుంటుంది. 1399 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, మెరూన్ కలర్. పళ్ళులు మాత్రం రిచ్ పళ్ళు వస్తుందండి. గుచ్చుకునే విధంగా శారీ ఉండదు, మిస్టేక్స్ ఉండవండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ ఇస్తారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి మ్యాంగో బుటీస్, దాంట్లో మనకి పికాక్ కూడా ఉంటుంది. ప్యాటర్న్ చాలా బాగుంటుంది. 3 పీసెస్ అవైలబుల్ అండి. 1399 అండి sari price, shipping also free. Next one అండి, మంచి blue colour sari. All over అంతా కూడా మనకి వీవింగ్. మెటీరియల్ కోసమైనా శారీస్ తీసుకోవచ్చండి. మెటీరియల్స్ మాత్రం చాలా బాగుంటాయి. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ వీవింగ్ బుటా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్లో పింక్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. కట్టు చెంగు కూడా ఒక 20 పాయింట్స్, అంతకంటే ఏమి ఉండదు. శారీ మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా మంచి ప్రైస్ అండి. మెటీరియల్ మీకు వీడియోకి అర్థమవుతుంది అనుకుంటున్నాను. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. 1399 sari price. Next one అండి, మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. పై వైపున కూడా మనకి సేమ్ బార్డర్ అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. ఇది పళ్ళు పోర్షన్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి వీవింగ్ అనేది ఈ విధంగా ఉంటుందండి. Blouse contrast. 1399 అండి శారీ ప్రైస్. 1399లో శారీ అయితే అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వన్ అండి, ఆల్ ఓవర్లో ఒకటే పీస్, చంద్రకాంత కలర్ అండి. పింక్ కంటే కూడా మెజంతా పింక్ అనుకోండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. క్రీపర్ ప్యాటర్న్, ప్యూర్ డోలా అండి మెటీరియల్. ఇది పళ్ళు పోర్షన్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. కట్టు చెంగు వచ్చేసరికి లైన్స్ ప్యాటర్న్, బ్లౌజ్ కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే విధంగా వస్తుంది. 1399 అండి శారీ ప్రైస్. 1399 రూపాయల్లో చీర అయితే అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వన్ అండి, మంచి గ్రీన్ కలర్ శారీ. బుటా అనేది ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. ఇది శారీ. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇస్తారండి, కాంట్రాస్ట్ బ్లౌజెస్. ఈ బ్లౌజ్ మీకు ఈ శారీ పర్పస్ యూస్ఫుల్గా అనిపిస్తే చేయించుకోవచ్చు, లేదా మీకు నచ్చినటువంటి బ్లౌజ్ పేరప్ ఇవ్వండి. ఈ బ్లౌజ్ కూడా మీకు యూస్ఫుల్గానే ఉంటుంది. 1399 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, సెమీ కడ్డీ జార్జెట్లా వస్తుంది. మనకి ఫ్యాబ్రిక్ ఫీల్ చాలా బాగుంటుందండి. Falling material with light weighted sari. Colour combination బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుందండి. Back side weaving. All over sari అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి. 1399 అండి sari price. Shipping also free. Light వెయిట్లు అండి చీరలు మాత్రం, ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సెమీ జార్జెట్లా వస్తుంది ఫ్యాబ్రిక్. ఇవే ఫ్యాబ్రిక్స్ మనకి 1699 సేల్ అయ్యేటటువంటి శారీస్. ఇది ఫ్యాబ్రిక్ అండి. వైలెట్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. వేర్ చేసినా కూడా బాగుంటాయి. బ్లౌజ్ కూడా మనకి శారీకి తగ్గట్లుగానే అనిపిస్తుంది. స్టిచ్చింగ్ చేయించవచ్చు. 1399 అండి sari price. Shipping also free. Next one అండి, green colour. All over sari అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. బ్యాక్ సైడ్ వీవింగ్ అనేది ఇలా ఉంటుందండి. ఇది శారీ. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. 1399 అండి శారీ ప్రైస్. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో మనకి డిఫెక్ట్స్ ఉండవు. ఈ శారీస్ వచ్చేసరికి మనకి ఎక్కడైనా చిన్న మిస్టేక్ వచ్చినా అడ్జస్ట్ అవుతాం అనుకునే వాళ్ళే తీసుకోండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుందండి. ప్యూర్ విస్కోస్ వస్తుందండి ఫ్యాబ్రిక్. కలర్ వచ్చేసరికి మనకి నావీ బ్లూకి పింక్ కలర్ అండి. ఇది blouse portion. All over sari అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ చూపించేటటువంటిది బ్లూ కలర్ శారీ. ఫ్యాబ్రిక్ కోసమే చీర తీసుకోవచ్చండి. వర్షం జరీ అంటాం. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జరీ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. గుచ్చుకునే విధంగా చీర ఏమి ఉండదండి. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్. ప్రీమియం రేంజ్ వస్తుందండి మెటీరియల్. ఇది ఫ్రంట్ పార్ట్. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. క్లియరెన్స్ సేల్ ప్రైస్ 1699 అండి శారీ ప్రైస్. 99% డిఫెక్ట్ ఉండదు. ఎక్కడైనా చాలా చిన్నగా ఏదన్నా అనిపించినా అడ్జస్ట్ అవుతామంటేనే తీసుకోండి. బ్లాక్ అండ్ రెడ్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి చిట్ పళ్ళు ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అండి. చినాన్ బ్లౌజు విత్ సీక్వెన్స్ ఉంటుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. హై టిష్యూలు ఉండవండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. 1699 అండి శారీ ప్రైస్. Shipping free.
నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మనకి డిజైనర్ పీసెస్ అండి. ఇవి కొన్ని షోరూమ్స్లో తప్ప మనకి సారీస్ అయితే కనిపించవు మనం చూడాలి అనుకున్న. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. బ్యాంబర్ జార్జెట్లో టిష్యూ అంటారు. మనకి క్రష్ ఫీల్ ఉంటుందండి శారీ. ఇది శారీ ఫ్యాబ్రిక్ కోసమైనా చీర తీసుకోవచ్చు. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్ అండి. కంప్లీట్గా శారీ డిజిటల్ ప్యాటర్న్ తోటి వస్తుంది. బ్లౌజ్ ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్. మీకు ఈ శారీ మీదకి బ్లౌజ్ నచ్చితే పేరప్ చేయొచ్చు, లేదా మీకు నచ్చినటువంటి బ్లౌజ్ అయినా పేరప్ ఇవ్వచ్చు. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. హైట్ ఇష్యూలు ఉండవు. మీరు 6 ఫీట్ హైట్ ఉంటామన్నా శారీ మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. Designer concepted sari, only 2 pieces అవైలబుల్గా ఉన్నాయి. 1899 అండి శారీ ప్రైస్. ఇది వచ్చేసరికి మనకి హనీ కలర్ మెరూన్ మిక్స్ అండి. ప్రతి చీర బాగుంటుందండి. ఇది పళ్ళు పోర్షన్. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అండి. పన్నాలు పెద్ద పన్నాలు ఉంటాయి. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడా శారీ సరిపోయేట్లుగానే చీర ఉంటుంది. ఫాలింగ్ అండి మెటీరియల్ మాత్రం కంప్లీట్గా. మనకి షోరూమ్ ప్రైస్ చూసుకోవాలి అనుకుంటే ఇవి 3,500 4 ఆ రేంజ్లో చూసేటటువంటి శారీ అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి అండి. Thank you అండి. Thank you all.